ఎట్టకేలకు ఏపీలో చెత్త పన్నుకు చెల్లు చీటీ అయితే తీసుకురావడం జరిగింది. ఏపీలో ఎట్టకేలకు చెత్త పన్ను అయితే తొలగించారన్నమాట. సో ప్రభుత్వం వచ్చిన ఇన్ని రోజులకు ఎట్టకేలకు చెత్త పన్ను అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడే నోటిఫికేషన్ అయితే జారీ చేసిందనమాట ప్రభుత్వం. నగరాలు, పట్టణాల్లో వసూలు చేస్తున్న చెత్త పన్ను నుంచి ప్రజలకు విముక్తి లభించింది. 2024 డిసెంబర్ 31 వరకు నుంచి కొత్త పన్ను అంటే చెత్త పన్ను రద్దు అమల్లోకి వచ్చినట్లుగా చెప్పారనమాట. పురపాలక పట్టణాభివృద్ధి శాఖల నోటిఫికేషన్ కూడా జారీ చేశాయి. చెత్త పన్ను వసూలును నిలిపివేస్తూ 2024 డిసెంబర్లో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మున్సిపల్ చట్ట సవరణను అసెంబ్లీ ఆమోదించింది. దానికి గవర్నర్ అనుమతితో ఇటీవల గెజిట్ కూడా విడుదలైంది. తాజాగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. చెత్త పన్ను వసూలుకు అవకాశం కల్పిస్తూ ఏపీ మున్సిపల్ చట్టం 1965లో చేర్చిన సెక్షన్ 70B municipal corporation చట్టం 1955లోని సెక్షన్ 491Aను తొలగిస్తున్నట్లుగా అందులో ప్రభుత్వం పేర్కొంది. 2021 నవంబర్లో 40 పుర నగరపాలక సంస్థలో ప్రజల నుంచి వైకాపా ప్రభుత్వం చెత్త పన్ను వసూలు ప్రారంభించింది. 187 కోట్ల మేర వసూలు చేసింది. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చినా జగన్ అయితే పట్టించుకోలేదు. సో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను అయితే ఎత్తేస్తామని చెప్పారు. దానికి సంబంధించి ఇప్పుడు ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో ప్రజలకైతే కొంత ఉపశమనం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.